నమస్కారం అండి, నేను మీ బాబురావు. Warangal TRI-CITIES PROPERTIESకి స్వాగతం. నేను చాలామంది ఫోన్ చేసేసి మనకి హైదరాబాద్ రోడ్డుకు నియర్ ఒక నార్త్ ఈస్ట్ ప్లాట్ కావాలని చాలామంది కాల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఒకటి PRIME CITY లొకేషన్స్కి రావడం జరిగింది. అది హైదరాబాద్ రోడ్డుకి దాదాపుగా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ సైట్ ఉంటుంది. తర్వాత రింగ్ రోడ్డుకేమో ఇది రింగ్ రోడ్ జస్ట్ ఈ నుంచి ధర్మసాగర్ 100 ఫీట్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆ నుంచి రింగ్ రోడ్డు మనకు వచ్చేసి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. 2 kilometre distance. దీన్ని వెనక్కి పోయినట్టయితే ఇటు తాళ్ళ పద్మావతి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. ఈ నుంచి రింగ్ రోడ్ ఎక్కినట్టయితే మనకు లెఫ్ట్ పోతేనేమో మనకు డిపిఎస్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి హైదరాబాద్ రూట్ వస్తుంది. రైట్ పోతేనేమో ములుగు ఏటూరునాగారం వెళ్ళిపోయేదానికి ఈజీగా ఉంటుంది. మనకు నియర్గా, దాదాపు నియర్గా కాజీపేట రైల్వే స్టేషన్ ఒక 3.5 కిలోమీటర్స్, 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు కాజీపేట రైల్వే స్టేషన్ అన్నిటికీ అందుబాటులో ఉన్నటువంటి ఈ ప్రైమ్ లొకేషన్ ఉన్నటువంటి ప్లాటు నార్త్ ఈస్ట్ ప్లాట్. ఎక్కడంటే ప్రైమ్ సిటీ లొకేషన్లో. ఇది చాలా పెద్ద వెంచర్ అండి, గేటెడ్ వెంచర్ ఇది. చూడండి, మనం ఇక్కడ ఇది 60 ఫీట్ రోడ్డు డివైడెడ్ చేయబట్టి కాబట్టి ఇది 60 ఫీట్ రోడ్ నుంచి మనం ముందుకెళ్దాం. ఇందులో ఇండ్లు కూడా నిర్మాణం జరిగింది. ఇందులో ఇండ్లు కూడా నిర్మాణాలు జరిగినాయి. ఇప్పుడు చాలా మంది కట్టుకోవడానికి, ఇది విల్లాస్ కట్టడానికి కూడా అనుకూలంగా ఉన్నటువంటిది, కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇట్లా ముందుకెళ్ళినట్లయితే ఇది 60 ఫీట్ రోడ్డు, మళ్ళీ 100 మీటర్లు అంటే ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళిపోతే మనకి 100 ఫీట్ల వెడల్పుతోటి రింగ్ రోడ్డుకి వెళ్తుంది ఇది. ఈ నుంచి మనం ముందుకెళ్దాం. ప్లాట్ దగ్గర సిమెంట్ సీసీ రోడ్లతోటి చేసినటువంటిది ఇది. అన్ని సీసీ రోడ్లే మొత్తం. ఇందులో ఇల్లు కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఇందులో ఇల్లు కూడా నిర్మాణం చేయడం జరిగింది. చూడండి, G+1, G+1 ఇల్లు కట్టడం జరిగింది. పక్కన కూడా ఇంకా G+1 ఇల్లు తయారవుతున్నది. చూడండి, ఈ ఈస్ట్ ఫేస్ ప్లాట్స్ ఇవి. ఇందులో జనాలు కూడా ఉంటున్నారు. ఇక్కడ కోళ్ళు చూడండి, మొత్తం కుటుంబాలతోటి ఉంటున్నారు.
అక్కడ ఒకటి ఇల్లు కూడా నిర్మాణం జరిగింది. అక్కడ ఒకటి ఇల్లు కూడా నిర్మాణం జరిగింది. ఇది ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా అవకాశం ఉన్నటువంటిది. మనం ఇప్పుడు నార్త్ ఈస్ట్ ప్లాట్ కావాలని చెప్పేసి అందరూ అడుగుతున్నారు కాబట్టి అన్నిటికీ అంటే మొత్తం మిడిల్లో ఉన్నాం. ప్రతి దానికి ఇటు రింగ్ రోడ్ కావచ్చు, అటు తాళ్ళ పద్మావతి ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఇక్కడ రామన్ స్కూల్ కావచ్చు, అటు రైల్వే స్టేషన్ కావచ్చు, ఇటు హైదరాబాద్ హైవే కావచ్చు, ఈ అన్నిటికీ దగ్గరగా మిడిల్లో ఉంది ఈ సైటు. ఈ సైట్లో మనకి నార్త్ ఈస్ట్ ప్లాట్ 317 గజాలు గలది ఒక నార్త్ ఈస్ట్ ప్లాట్ ఉన్నది మనకి. ఇది చూడండి, మనం సైట్కి వచ్చేసాము. ఇది 40 ఫీట్ రోడ్స్, 40 ఫీట్ ఇది రోడ్లు. ఇగో ఇది అండి నార్త్ ఈస్ట్ ప్లాట్. ఇది ఈ ప్లాట్ కాడికి రావడం అనేది జరిగింది మనకి. దీన్ని చూడండి, ఇది ప్లాట్. దీని యొక్క చుట్టూ ఒక వాటర్ ట్యాంకు, చాలా పెద్ద వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఈ యొక్క దీనికి అంటే ఈ సైట్కి మొత్తం కిల్లా అక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఒకటి ఉంది. దీని నుంచి ఇట్లా 60 ఫీట్ల రోడ్డు ముందు ఉన్నది. ముందు నుంచి మనం రామన్ స్కూల్కి వెళ్ళే దారి నుంచి అటు తాళ్ళ పద్మావతి కాలేజీకి వెళ్ళి రింగ్ రోడ్డు కలిసేటువంటి రోడ్డు కూడా ఇట్లా ఉన్నది. ఇది ఎవరైనా దీన్ని ఇష్టపడ్డట్లయితే నాకు కాల్ చేసినట్లయితే మీకు రేట్లో కూడా కొంత నేను సహకరించగలనని అనుకుంటున్నాను. కాబట్టి ఎవరికైనా ఇష్టం ఉన్నా కాల్ చేస్తారని ఆశిస్తూ, మీరు ఒకవేళ ఏదైనా అమ్మాలనుకున్నా కూడా, మీరు ఏదైనా కొనాలనుకున్నా కూడా నాకు కాల్ చేసినట్లయితే మా WARANGAL TRI-CITIES తరపు నుంచి మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాము, ప్రమోషన్ చేస్తాము, అమ్మి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. నేను మీ బాబురావు.